Hyderabad Japan Festival హైదరాబాద్లో జరగబోతుంది. ఈ ప్రెస్ మీట్ జరిగింది. ప్రజెంట్ మనతో పాటు జపనీస్ ఒక అబ్బాయి ఉన్నారు. ఆయన తెలుగులో కూడా చాలా స్వచ్ఛంగా మాట్లాడుతున్నారు అనమాట. ఆయన్నే అడిగి తెలుగులో మాట్లాడిద్దాం మనము. సో నిజంగా ఒక జపనీస్ అబ్బాయి మన తెలుగు నేర్చుకొని, అది కూడా 3 నెలలు నేర్చుకొని మాట్లాడుతున్నాడు. హలో సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. మీరు చాలా బాగున్నారా?
యా, నేను చాలా బాగున్నాను. ఏంటి హైదరాబాద్ జపాన్ రిలేషన్షిప్ ఏంటి, ఈ ఫెస్టివల్ ఏంటి, ఎప్పుడు జరుగుతుంది?
ఎప్పుడు అంటే అక్టోబర్ 25th మరియు 26thలో జరుగుతుంది.
తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఎలా నేర్చుకున్నారు మీరు తెలుగు?
నేను పోయిన సంవత్సరం హైదరాబాద్కి వచ్చి అప్పటి నుంచి నేను రోజు మా స్నేహితులతో ఫోన్లో లేదా ఏమైనా మెసేజ్లో అని నేను మాట్లాడతాను, రోజు మాట్లాడతాను.
మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు అసలు?
నా పేరు హీదే.
Hide. So what's the meaning of Hide? Hide అంటే
హీదే అంటే చాలా బాగుంది అంత.
ఏం చేస్తుంటారు మీరు హైదరాబాద్లో అండ్ జపాన్లో?
నేను నాలా జపాన్ హబ్లో జపానీస్ భాష ఇంకా జపానీస్ సంస్కృతి నేర్పిస్తాను.
సో మీరు ఇక్కడికి వచ్చి, భారతదేశానికి వచ్చి, ఇండియాకి వచ్చేసి ఇక్కడి సంస్కృతి, హిందూయిజం అండ్ తెలుగు ఇవి మీరు నేర్చుకున్నారు. సో ఏమైనా సిమిలారిటీస్ కనిపించాయా జపాన్ అండ్ ఇండియా మధ్యలో సంస్కృతి, ఎనీ రిలేషన్షిప్?
నేను చాలా అట్లా the similar సంస్కృతి చాలా ఉన్నాయి అని అనుకుంటున్నాను. అంటే ఏదైనా ఏదో ఒకటి చెప్పాలా?
You can speak in English or
నాకు ఇప్పుడు అంటే ఒకటి నేను చెప్తాను. అంటే ఇండియన్ వాళ్ళు అంటే ఇప్పుడు కొంచెం తేడాగా ఉంది. కానీ ముందు నేను జపాన్లో కూడా, ఇండియన్లో కూడా ద ఫ్లోర్లో అది ఫ్లోర్ మీద కూర్చి తింటారు కదా. సో జపానీస్ వాడు కూడా ముందు అది జపానీస్ వాడు కూడా అది ఫ్లోర్ మీద కూర్చి తింటాము. ఇప్పుడు కూడా కొంతమంది తింటారు. ఇంకా అంటే అప్పుడప్పుడు బావింగ్ కదా అది చేస్తారు, అది బావ్ కదా, అది కదా అప్పుడప్పుడు చెట్లు అంటే పెట్టేసి అది గ్రీటింగ్ చేస్తారు కదా, అది కదా కొంచెం అది ఒక కొంచెం ఒకటి అని అనుకుంటున్నాను.
సో జపాన్ అంటే మాకు ఫస్ట్గా గుర్తొచ్చేది అక్కడి ప్రజలు సుభాష్ చంద్రబోస్ని అక్కడ కాపాడిన తర్వాత రెంకోజీ టెంపుల్, ఆయన అక్కడ చనిపోయారు కదా. సో రెంకోజీ టెంపుల్ని అక్కడ మీరు చాలా సేఫ్గా ఉంచుకున్నారు. దానికైతే ఫస్ట్ మేము భారతీయుల నుంచి మీకు thanks చెప్తున్నాము.
ఎస్, మా ఇండియన్స్ తరఫు నుంచి మీకు thanks చెప్తున్నాము. అండ్ ఎలా అయితే జపాన్లో రజనీకాంత్కి ఫ్యాన్స్ ఉంటారో ఇప్పుడు సో మీరు కూడా రజనీకాంత్ సినిమాలు చూస్తుంటారా?
ఆహా, అవును. చూసాను. అతను జపాన్లో కూడా చాలా ఫేమస్. ఇంకా జపాన్లో, జపాన్ వాడికి కూడా చాలా అది తెలుగు ఫిల్మ్స్ చాలా చూస్తారు వాడు.
మీరే సినిమా చూస్తారు ఈ మధ్యన?
ఈ మధ్య తెలుగు మూవీ అంటే triple R, Baahubali అంతే.
triple R,
కానీ నేను చాలా ఫిల్మ్స్ చూడాలని ఉంది. అంటే పాత ఫిల్మ్స్ కూడా, కొత్త ఫిల్మ్స్ కూడా. పుష్ప, పాతది అయితే మాయా బజార్, ఒక్కడు, మహేష్ బాబు మూవీ కదా.
ఏదైనా సినిమా డైలాగ్ మీకు వస్తుందా?
హే?
Cinema dialogue, Telugu cinema dialogue.
చూడలేదు. ఎప్పటికీ చూడలేదు.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ వచ్చింది. సో ఆ ట్రైలర్ అయినా మూవీ అయినా మీరు ఏమైనా చూసారా?
ట్రైలర్ చూసాను. అంటే ఓజీ మూవీ అంటే జపాన్లో అది ఫిల్మ్ షూటింగ్ చేశారు కదా వాడు. అవును, నాకు తెలుసు.
సో పవన్ కళ్యాణ్ మీకు తెలుసా, పవన్ కళ్యాణ్ గారు?
అవును, పవన్ కళ్యాణ్ గారి నాకు చాలా తెలుసు.
సో ఓజీలో ఇండియా అండ్ జపాన్కి సంబంధించింది చాలా ఉంటాయన్నమాట. జపానీస్ మార్షల్ ఆర్ట్స్ని నేర్చుకున్న హీరో ఇండియాకి వస్తాడు పవన్ కళ్యాణ్. సో అలా ఉంటుంది. సెకండ్ పార్ట్లో అయితే మొత్తం జపాన్లో ఉంటుంది. సో ఆ సినిమా మీరు కంపల్సరీ చూడండి.
తప్పకుండా చూస్తాను.
సో ఫైనల్గా ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ Hyderabad Japan Festival గురించి?
సరే.
So invite them.
Thank you. So Hyderabad Japan Festival, thank you, October 25th ఇంకా 26లో అండ్ మాదాపూర్లో the state gallery of ఆర్ట్లో అది జరుగుతుంది. సో నేను ఇక్కడ వస్తాను, మీరు ఇక్కడ తప్పకుండా రండి. సో కలిసి, అందరూ కలిసి సక్సెస్ చేద్దాం. Thank you.